Hi friends, welcome back to my channel. యువ సామ్రాట్ అక్కినేని nagachaitanya గారు saipallavi కాంబినేషన్లో వస్తున్న లేటెస్ట్ చిత్రం thandel ఫ్రెండ్స్. సో ఈ సినిమా అయితే ఫిబ్రవరి సెవెంత్న వరల్డ్ వైడ్గా పాన్ వైడ్గా మూడు భాషల్లో అయితే రిలీజ్ కాబోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ సినిమాని కార్తికేయ, కార్తికేయ టూ, ప్రేమం, సవ్యసాచి ఫేమ్ chandoomondeti గారు అయితే డైరెక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో nagachaitanya గారికి అండ్ అలాగే chandu mondetiకి వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా ఫ్రెండ్స్ ఇది. ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చిన ప్రేమం సినిమా సూపర్ హిట్గా నిలవడం జరిగింది. అండ్ అలాగే సవ్యసాచి మూవీ యావరేజ్ టాక్తోనే సరిపెట్టుకుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీళ్ళిద్దరి కాంబినేషన్లో వస్తున్న మూడో సినిమా ఫ్రెండ్స్ ఇది. సో అండ్ అలాగే saipallaviకి అండ్ అలాగే ఇటు మన nagachaitanya గారి కాంబినేషన్లో వస్తున్న రెండో సినిమా ఫ్రెండ్స్ ఇది. సో వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా thandel ఫ్రెండ్స్. సో ఈ సినిమాని నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి సెవెంత్న వరల్డ్ వైడ్గా పాన్ వైడ్గా మూడు భాషలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ సినిమా నుంచి నిన్న సాయంత్రం ఏడు గంటల ఏడు నిమిషాలకైతే ఈ సినిమా నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ ట్రైలర్ చూసిన తర్వాత ప్రేక్షకుల్లో ఇంకా హైప్ అయితే ఈ సినిమాపై ఉన్న హైప్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో పెరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మెయిన్గా ఇటు మన nagachaitanya ఫ్యాన్స్ కానివ్వండి అండ్ అలాగే మన లేడీ సూపర్ స్టార్ saipallavi గారి ఫ్యాన్స్ కానివ్వండి, చాలా ఆతృతగా అయితే ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇటు nagachaitanya అభిమానులను అండ్ అలాగే ఇటు saipallavi అభిమానులను ట్రైలర్ మెప్పించగలిగిందా? సో chandoomondeti మరో బ్లాక్ బస్టర్ని మన నాగ చైతన్యకు అలాగే saipallavi గారికి అందించగలుగుతారా? సో పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్ గా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So start the video. So ఇక thandel trailer విషయానికి వస్తే ట్రైలర్ అయితే జస్ట్ యావరేజ్ గానే కట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అనుకున్నంత స్థాయిలో thandel trailer అయితే లేదని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా chandoomondeti గారు తన స్క్రీన్ ప్లేతో తన కథాకథనంతో కంపల్సరీ ఏదో ఒక మ్యాజిక్ అయితే చేసేలాగానే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్ ఈ సినిమాతో. సో ట్రైలర్ అయితే అనుకున్నంత స్థాయిలో మెప్పించలేకపోయినా సరే ఇటు మన లేడీస్ సూపర్ స్టార్ saipallavi గారు అండ్ అలాగే ఇటు మన యువ సామ్రాట్ అక్కినేని nagachaitanya గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఏ సినిమా ఇంతకుముందు వచ్చిన సినిమా కూడా సూపర్ హిట్ గా నిలవడం జరిగింది ఫ్రెండ్స్. సో వీళ్ళిద్దరి కాంబో, వీళ్ళిద్దరి పేరు అయితే స్క్రీన్ మీద నెక్స్ట్ లెవెల్లో అయితే ఇంప్రెస్ చేయగలుగుతుంది. అయితే thandel trailer జస్ట్ యావరేజ్ గా ఉన్నప్పటికీ కూడా ఈ సినిమాపై ఉన్న ఒకే ఒక హోప్ డైరెక్టర్ chandoomondeti గారు ఫ్రెండ్స్. సో డైరెక్టర్ chandoomondeti గారు స్క్రీన్ పై కానివ్వండి, ఆయన కథా కథనం కానివ్వండి, ఆయన డైరెక్షన్ కానివ్వండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది మనం ఇంతకుముందు చాలా సినిమాల్లో చూసింది ఫ్రెండ్స్. సో తన ప్రీవియస్ మూవీ అయిన కార్తికేయ టూ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకుందో మనం చూసిందే. సో అదే రకంగా ఈ సినిమాని కూడా పాన్ ఇండియా వైడ్గా దాదాపుగా తెలుగు, తమిళ్, హిందీ రెండు మూడు భాషల్లో అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సినిమాతో పాన్ ఇండియా హీరోగా నిలబెట్టాలి మన nagachaitanya అని చెప్పి chandoomondeti గారు అయితే ఒక భారీ ప్రయోగమే చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ ట్రైలర్లో మెయిన్గా ఇటు మన నాగ చైతన్యకి అండ్ అలాగే saipallavi గారికి మధ్య జరిగే లవ్ స్టోరీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. అండ్ అలాగే వీళ్ళిద్దరి మధ్య సన్నివేశాలు కూడా నెక్స్ట్ లెవెల్లో పేలుతాయని మనకు క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్ ట్రైలర్లో. ఈ ట్రైలర్లో మెయిన్గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఫ్రెండ్స్, మన డిఎస్పీ మ్యూజిక్ సెన్సేషన్ డిఎస్పీ గారు అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సీన్లో కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఎలివేట్ చేయడం జరిగింది. సో అదే రకంగా రేపు సినిమాలో కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ సినిమా నుంచి వచ్చిన మూడు సాంగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే సోషల్ మీడియాని ఊపేస్తున్నాయి. అండ్ then ఇప్పుడు ట్రైలర్ కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. మన డిఎస్పీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం డిఎస్పీ గారు అయితే ఒమ్ము చేయరు, అది మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్. సో అండ్ then ఆ తర్వాత nagachaitanya పర్ఫార్మెన్స్ ఫ్రెండ్స్, మన nagachaitanya గారు అయితే నెక్స్ట్ లెవెల్లో రా అండ్ రస్టిక్ లుక్లో ఈ సినిమాలో అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. తన స్క్రీన్ ప్రజెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకు ముందు ఏ సినిమాలో కూడా చూడని రకంగా ఈ సినిమాలో అయితే రా అండ్ రస్టిక్ అయితే మన nagachaitanya గారు అయితే కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. ఇక మన saipallavi గారు, లేడీ సూపర్ స్టార్ saipallavi గారు అయితే తన పర్ఫార్మెన్స్ గురించి కానీ, తన డాన్స్ గురించి కానీ, తన యాక్టింగ్ గురించి కానీ మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తను ఏ యాక్ట్ ఏ రకమైన యాక్టింగ్ చేసినా, ఏ రకమైన డ్యాన్స్ చేసినా సరే తన స్క్రీన్ ప్రజెన్స్ కానివ్వండి, తన యాక్టింగ్ కానివ్వండి, తన డైలాగ్ డెలివరీ కానివ్వండి, అన్నింటిలోనూ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వగలుగుతుంది. సో వీళ్ళ కాంబినేషన్ ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన సినిమాలో మనం చూసిందే. సో ఈ సినిమాలో మెయిన్గా saipallavi గారికి అండ్ అలాగే ఇటు మన nagachaitanya గారికి మధ్య వచ్చే సీన్లు అయితే నెక్స్ట్ లెవెల్లో ఎమోషన్స్, నెక్స్ట్ లెవెల్లో లవ్ అండ్ అలాగే నెక్స్ట్ లెవెల్లో ఫ్యామిలీ డ్రామా అయితే మనకు చూపించబోతున్నారని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. సో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, మీకు ట్రైలర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సినిమా అయితే ఫిబ్రవరి సెవెంత్న రిలీజ్ కాబోతుంది. సో మీకు ఎలా అనిపించింది ట్రైలర్, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో ముందుకు వస్తాను. And bye bye, see you, signing off.